M NEWS కి స్వాగతం. పశ్చిమ గోదావరి జిల్లా మాజీ మంత్రి ఆచంట నియోజకవర్గ MLA పితాని పుట్టినరోజు సందర్భంగా మార్టేరు అన్నదాన ఫౌండేషన్ పంచగ్రామ రెడ్డి సేవా సంఘం ఆధ్వర్యంలో పితాని జన్మదిన వేడుకలను పురస్కరించుకుని ఆచంట నియోజకవర్గ జనసేన పార్టీ సీనియర్ నాయకులు షేక్ మహమ్మద్ అలీ చేతుల మీదుగా వృద్ధులకు దుప్పట్లు, ఆహార పొట్లాలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకులు చిల్లా బాలాజీరెడ్డి, వెలగల మల్లికార్జునరెడ్డి, వివేకానందరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఆచంట అభివృద్ధి ప్రదాత ఆచంట శాసనసభ్యులు అయిన పితాని సత్యనారాయణ గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా జనసేన టీడీపీ ఆధ్వర్యంలో ఈ రోజున మార్టేరు పంచగ్రామ రెడ్డి సేవా సంఘంలో ప్రతిరోజు చేస్తున్న సేవ అన్నదాన సేవా కార్యక్రమంలో మా వంతుగా ఈరోజు జనసేన పార్టీ తరఫున వృద్ధులకు భోజన పంపిణీ కార్యక్రమం మరియు అదేవిధంగా దుప్పల పంపిణీ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ రోజున మా నాయకుడు పుట్టినరోజులు ఎంతో అంబరంగా చేయడానికి మార్టేరు యూత్ బాస్కెట్బాల్ ఆధ్వర్యంలో ఈరోజు సాయంత్రం 6 గంటలకు కేక్ కటింగు మరియు ఎంతో వైభవంగా అన్ని మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న అన్ని జిల్లాల నుండి వచ్చిన క్రీడాకారుల మధ్య పోటీలు పెట్టి ఎంతో ఆసక్తికరంగా తిలకించే ఈ రోజున మేము పితాని గారి సత్యనారాయణ గారి యొక్క వేడుకలు, జన్మదిన వేడుకలు ఆ బాస్కెట్బాల్ కోర్టులో సాయంత్రం 6 గంటలకు నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమాలని మీ ముందు నుంచి నడిపించడానికి కారణం పితాని గారు మాకు ఎన్న విధాలుగా ఇప్పుడు అండగా ఉండి ఎంతో అభివృద్ధిగా ఆచంట నియోజకవర్గం ఈ రోజున అభివృద్ధి చెందిందంటే ముఖ్య కారణం పితాని సత్యనారాయణ గారే. పితాని సత్యనారాయణ గారి వల్లే ఈ రోజున 54 గ్రామాల్లో ఎటువంటి సేవా కార్యక్రమాలు అనేక మంది చేయడం జరుగుతుంది. పితాని సత్యనారాయణ గారు అయినటువంటి వ్యక్తికి పుట్టినరోజు శుభాకాంక్షలు జనసేన పార్టీ తరఫున మేము ముఖ్యంగా తెలియజేసుకుంటున్నాం. హ్యాపీ బర్త్డే సార్. మీరు ఇలాంటి పుట్టినరోజులు మరిన్ని జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై జనసేన, జై హింద్.
మాజీ మంత్రివర్యులు, పొలిట్ బ్యూరో సభ్యులు, ఆచంట శాసనసభ్యులు గౌరవ శ్రీ పితాని సత్యనారాయణ గారు ఈరోజు జన్మదినం సందర్భంగా రెడ్డి కళ్యాణ మండపంలో వృద్ధులకు భోజనాలు అలాగే దుప్పట్ల పంపిణీ కార్యక్రమం జనసేన పార్టీ తరపు ఇక్కడ కార్యక్రమం చేయడం జరుగుతుంది. అలాగే ఈరోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా అటువంటి మహోన్నత వ్యక్తికి మేమందరం కలిపి ఇక్కడ శుభాకాంక్షలు తెలియజేయడానికి మేమందరం ఇక్కడికి వచ్చాం. అలాగే మార్టేరు వైబీఏ ఆధ్వర్యంలో చర్ల బాలాజీ రెడ్డి గారి అధ్యక్షతన వైబీఏకి సంబంధించి బాస్కెట్బాల్ అసోసియేషన్ వారు టోర్నమెంట్ నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడికి గౌరవ పితాని గారు అలాగే ఇతర నాయకులు, ఇతర ముఖ్య నాయకులు అందరూ కూడా వివిధ హోదాల్లో ఉన్న నాయకులు అందరూ ప్రతిరోజు వస్తున్నారు. అలాగే ఈరోజు సాయంత్రం మార్టేరు హై స్కూల్ గ్రౌండ్లో గౌరవ MLA పితాని సత్యనారాయణ గారు పుట్టినరోజును పురస్కరించుకుని కేకు కటింగ్ కార్యక్రమం పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి అందరూ విచ్చేసి ఆయనకి శుభాకాంక్షలు తెలపవలసిందిగా కోరుచున్నాం. ఆయనకి మరొకసారి ఇటువంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని ఆయనకి మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం. ఈరోజు మన ఆచంట శాసనసభ్యుడు, మన ప్రీతం నాయకులు పితాని సత్యనారాయణ గారు పుట్టినరోజు సందర్భంగా ఈరోజు వృద్ధులందరికీ మధ్య చేసుకోవటం మా కూటమి నాయకులందరికీ కూడా చాలా సంతోషకరమైన విషయం. అలాగే ఈయన పుట్టినరోజు సందర్భంగా వృద్ధులకు అన్నదానం, వస్త్రదానం ఇవి కూడా చేసాము. ఇవాళ సాయంత్రం మార్టేరు వైబీ ఆధ్వర్యంలో ఇవాళ సాయంత్రం గ్రౌండ్లోను పితాని సత్యనారాయణ గారు ఒక భారీగా కేక్ కట్ చేసే సెలబ్రేషన్స్ కూడా 6 గంటలకి సెలబ్రేషన్స్ కూడా జరుగుతున్నాయి. కాబట్టి అందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరు కావాల్సిందిగా కోరుతున్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.